శ్రీమన్మహాభారతము నాలుగు వందల ఎనభై తొమ్మిదవ రోజు ఓం స్మద్గరుభ్యో నమారాయణం నమస్కృతరం దేవీం సరస్వతీం వ్యాసం జయం ఉదీరే శ్రీమన్ మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైసంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా ధర్మరాజు చేస్తూ ఉండేటటువంటి రాజసూయయాగ సభలో భీష్ముడు శ్రీకృష్ణుని ఎదురుగా ధర్మరాజు ఇతర రాజులందరూ వింటూ ఉండగా శ్రీకృష్ణ భగవానుడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అని ఆ శ్రీమన్నారాయణుడి యొక్క పరతత్వ నిరూపణ చేస్తూ ఉన్నాడు భీష్మ పితామహుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ ధర్మజ ఈ జగత్తంతా విష్ణుమయం ఈ భూత ప్రళయాలు కల్పాంతాలు మన్వంతరాలు ఇవన్నీ నిరంతరము చక్రములాగా ప్రవర్తిస్తూ ఉంటాయి సృష్వా చతుర్ముఖం దేవం దేవో నారాయణ ప్రభు సలోకాయ క్షీరో దేవసతి ప్రభు శ్రీమన్నారాయణుడు లోకహితము కోసం చతుర్ముఖ బ్రహ్మను సృష్టించి తాను క్షీర సముద్రముపైన నివసిస్తాడు అయితే బ్రహ్మాచ సర్వదేవాత తో ఆ బ్రహ్మ సర్వదేవతలకు లోకానికంతటికీ పితామహుడు అందువల్ల శ్రీమన్నారాయణుడేమో అందరికీ ప్రపితామహుడు అవ్యక్తో వ్యక్తలింగస్థ యేష భగవాన్ ప్రభు నారాయణో జగచ్చక్రే ప్రభవాపి అయసంహిత అవ్యక్తుడు కనిపించేటటువంటి వాడు సృష్టిలో ప్రళయాలలో కూడా నిత్యముగా ఉండేటటువంటి వాడు సర్వవ్యాపకుడు ఎవరు శ్రీమన్నారాయణుడు ఆ శ్రీమన్నారాయణుడే ఈ శ్రీకృష్ణ భగవానుడు ఆ శ్రీమన్నారాయణుడే ఈ జగత్తునంతటిని కూడా రచించాడు ఓ ధర్మజా ఏష నారాయణో భూత్వా హరిహి ఆసీతి యుధిష్ఠిర బ్రహ్మాణం సూర్యైశ్చ ధర్మం చైవ్వా స్వయం ఆ శ్రీమన్నారాయణుడే చతుర్ముఖ బ్రహ్మను సూర్యచంద్రులను ధర్మాన్ని స్వయంగా సృష్టించాడు సర్వప్రాణులకు అంతరాత్మ శ్రీమన్నారాయణుడు బహుశా సర్వభూతాత్మ ప్రాదుర్భవతి కార్యత ఆ శ్రీమన్నారాయణుడే కార్యములను సాధించటం కోసం అనేక సందర్భాలలో అనేక రూపాలలో ఆవిర్భవించాడు దేవగణములతో కూడినటువంటి ఆ దివ్యమైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క ప్రాదుర్భావములను అవతారములు అని అంటారు ఆ అవతారములను గురించి చెబుతున్నాను విను అంటూ భీష్మ పితామహుడు సభామధ్యములో శ్రీకృష్ణుని ఎదురుగా శ్రీకృష్ణుని యొక్క పరతత్వ స్థాపన చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీచరణ అరవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ